ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి నిర్వహించడం జరుగుతా ఉంది. అదేవిధంగా నీటు నీటు విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి తీర్మానం చేయాలి. అప్పుడే
రాష్ట్రంలో పెండింగ్లో చేయాలి. ఎవరైతే నీటి బాధ్యతలు ఆ నీటి విద్యార్థులకు న్యాయం చేయాలి. అదేవిధంగా నీటు పరీక్షను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే విధంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి యాభై మంది అరవై మంది వచ్చాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లా సిద్ధంగా కూడా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి మా యొక్క కార్యకర్తల్ని, మా యొక్క నాయకుల్ని కూడా ఈరోజు స్టేషన్లలో, పోలీస్ స్టేషన్లలో అక్రమంగా నిర్బంధించినటువంటి పరిస్థితి ఒక తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. ప్రజాపాలన అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి congress ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పైన, ప్రజల పైన అనేక అణచివేత, అదేవిధంగా పోలీసు నిర్బంధ కాండ.
పోలీసులు వ్యవహరిస్తున్న తీరు పైన ఎలా స్పందిస్తున్నారు?
పోలీసులు ఈరోజు అత్యుత్సాహం ప్రదర్శించి మా యొక్క మీ శాంతియుతంగా అసెంబ్లీ దగ్గర పోదామనుకుంటే.
నమస్తే, ప్రస్తుతం మనం అసెంబ్లీ ఏరియాలో ఉన్నాం. సో ఇక్కడ PDSU సంబంధించిన నాయకులు, విద్యార్థి సంఘం వచ్చేసి సో ఇటు అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించింది. సో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే వాళ్ళ డిమాండ్స్ వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ అండ్ స్కాలర్షిప్స్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ప్రధాన డిమాండ్ గా పెట్టుకొని సో ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేసే ప్రయత్నం చేసి సో మీరు చూడొచ్చు వన్ సైడ్ బ్లాక్స్ లో విజువల్స్ అన్ని మీరు చూస్తూ చూడొచ్చు మీరు. అయితే వాళ్ళ డిమాండ్స్ ఏంటంటే ప్రధానంగా సో పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఏవైతే ఉందో సో గత నాలుగు సంవత్సరాలు ఆరు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ పైసలు ఏవైతే ఉన్నాయో సో విద్యార్థుల ఖాతాలకు వేయాలి, అప్పుడే రియంబర్స్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అండ్ అలాగే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి బీసీ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి వాళ్ళకి రెగ్యులర్ వీసీని త్వరలోనే నియమించాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్ ప్రధాన డిమాండ్గా పెట్టుకున్నారు. సో రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై ముప్పై పర్సెంట్ నిధులు కేటాయించాలి అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ కనిపిస్తా ఉంది మనకి. అండ్ నీట్ నీట్ బాధితులు ఎవరైతే నీట్ ఎగ్జామ్ రాసారో సో ఆ బాధితులకు సంబంధించి న్యాయం చేయాలని, నీట్ పరీక్ష నిర్వహణకి రాష్ట్రానికి ఇచ్చేలా అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి ఒత్తిడి తీసుకోవాలంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, సో అసెంబ్లీ సమావేశాలు నీట్ పరీక్ష పైన మాట్లాడించి చర్చించి కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పి వీళ్ళు ప్రధాన డిమాండ్ గా కూడా పెట్టుకున్నారు. అండ్ యూనివర్సిటీలకి రెగ్యులర్ వీసీలు అంటే ఇప్పుడు చూసుకుంటే ఇన్ఛార్జ్ వీసీలు ఉన్నారు కదా, సో వాళ్ళందరినీ తీసేసి రెగ్యులర్ వీసీని నియమించాలని చెప్పేసి వీళ్ళు ప్రధానంగా కోరుతా ఉన్నారు. అండ్ యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న బోధన అండ్ బోధనేతర పోస్టులు అంటే చూసుకుని యూనివర్సిటీ ఉన్న ప్రొఫెసర్ పోస్టులు కావచ్చు, లేదా నాన్ టీచింగ్ టీచింగ్ స్టాఫ్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా త్వరలోనే రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి అండ్ యూనివర్సిటీలో ప్రత్యేక బడ్జెట్, సో యూనివర్సిటీకి సంబంధించి కూడా ప్రత్యేక బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పేసి PDSU సంబంధించిన నాయకులందరూ ఇప్పుడు ధర్నా చేస్తున్న పరిస్థితి మనం చూస్తాం. సో అసెంబ్లీ ముట్టడికి వాళ్ళు ప్రయత్నించారు. సో ఇందులో చూసుకుంటే ఓవరాల్ చూసుకుంటే ఈసారి ఎలాగైతే బడ్జెట్ ఉందో, సో ఈ బడ్జెట్ రేపు ఎల్లుండో కావచ్చు ఈ బడ్జెట్ ప్రవేశపెడతారు. సో ఆ బడ్జెట్ లో ముప్పై పర్సెంట్ విద్యార్థులకి ముప్పై పర్సెంట్ నిధులు సో కేవలం ఎడ్యుకేషన్ పైన విద్యారంగం పైన కేటాయించాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఆరు సంవత్సరాలకి అయితే ఈ యూనివర్సిటీకి సంబంధించి విద్యార్థులు ఎవరైతే చదువుతా ఉన్నారో సో యూనివర్సిటీలు కావచ్చు కాలేజీలు వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ కాలేని పరిస్థితి మనం చూస్తాం. సో అయితే తక్షణమే అసెంబ్లీ సమావేశాలు చర్చించుకొని ముప్పై శాతం బడ్జెట్ నిధులకి ముప్పై శాతం నిధులు బడ్జెట్ ఏదైతే ఉందో సో అది విద్యార్థి రంగానికి కేటాయించి అండ్ త్వరలోనే తక్షణమే ఇటు ఫీజు రియంబర్స్మెంట్ చేయాలి, విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ చేయాలి. అలాగే ఇన్ఛార్జ్ వీసీలో ఉన్న వాళ్ళని తీసేసి సో రెగ్యులర్ వీసీ నియామించాలి. అండ్ యూనివర్సిటీలో యూనివర్సిటీలకు పెద్దపీట వేయాలి అంటే సంబంధించి నీట్ సంబంధించిన ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి సో అసెంబ్లీ సమావేశాలు వాళ్ళందరూ మాట్లాడుకొని సో కేంద్రం పైన ఒత్తిడి తీసుకోవాలని చెప్పి ప్రధానంగా వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.